బైబిల్ చెప్పే మాట ఏంటంటే, తనని నిజముగా వెతుకు వారికి ఆయన ఖచ్చితంగా సమీపంగా ఉన్నాడు. ఆయన దక్కుతాడు.
హ్మ్.
If you seek for him, ఆయన నిజంగా వెతికితే ఆయన దొరుకుతాడు. ఈ కాలంలో చాలా ఈజీగా ట్రావెల్ చేస్తున్నాం, కానీ ఈ వ్యక్తి if he has landed near Jerusalem, Jerusalem కి ఈ వ్యక్తి అసలు రాగలిగాడు అని అంటే అది ఏం చూపిస్తుంది అంటే తన లోపల ఎంత ప్యాషన్ ఉంది, ఆయన దేవుణ్ణి కలవాలనుకుంటున్నాడు, ఆయన దేవునితో బాగుందాం అనుకుంటున్నాడు. He really wanted to be at that Passover, ఆ టైం కుందామని. తన ప్లేస్ నుంచి maybe to come to Jerusalem, Cyrene నుంచి జెరూసలేం కి రావడానికి I was just checking out eight hundred and fifty miles, పదమూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు. పదమూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు ఈ కాలంలో వోల్వో బస్సుల్లో కూర్చుంటేనే నడుములు ఇరిగిపోతాయి. జస్ట్ ఇమాజిన్, అది కూడా వాళ్ళు రోడ్ రూట్ లో రారు, ఖచ్చితంగా సీ రూట్, మెడిటరేనియన్ సీ, చాలా డేంజరస్ సీ ఆ ప్రాంతం, వెరీ డిఫికల్ట్ ట్రావెల్. ఎందుకంటే ఆ ట్రావెల్లో మనము యాక్ట్స్ ట్వంటీ సెవెన్ జరిగింది మనకు తెలుసు కదా. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన అక్కడి నుంచి ప్రయాణం చేసి రావడం, అంత రిస్క్ తీసుకోవడం, అంత డబ్బులు ఖర్చు పెట్టడం, అంత టైం స్పెండ్ చేయడం. నిజంగా నేను అనుకుంటాను నేను అనుకుంటాను ఒకవేళ క్రిస్టియన్స్ కే గనక ఈ రోజు మోడర్న్ క్రిస్టియన్స్ కే గనక ఈ డిమాండ్ గనక మనకుంటే, ప్రతి పస్కా బలికి మీరందరూ యెరూషలేంకి వెళ్ళాలి అని ఉంటే, how many would really seriously take it? ఎంతమంది ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని, ఇంత టైం తీసుకొని, ఇంత రిస్క్ తీసుకొని, అప్పట్లో గవర్నమెంట్ జాబ్స్ ఈ రోజుల్లో ఉన్నట్టు వీళ్ళెవరికి పెయిడ్ లీవ్స్ లేవు, వీళ్ళెవ్వరికి పెయిడ్ లీవ్స్ లేవు. వీళ్ళు చేస్తే జీతం, లేకపోతే లేదు. ఆయన కూడబెట్టుకుంది ఖర్చు పెట్టుకుంటూ, ఈయన ప్రయాణం అప్పుడు అంతా డబ్బులు లాస్ లోకి వెళ్తూ, అంత టైం తీసుకొని ప్రయాణం చేసి రావడం అంటే ఆయన లోపల ఎంత ఆశ ఉంటా వచ్చింది. సో అందుకనే దేవుడు ఎంత చక్కగా తీసుకొని వచ్చి తనని అక్కడ పెడతా వచ్చాడు అంటే ఆ రియల్ డిజైర్ ఉంటా వచ్చింది కాబట్టి, ఆ రియల్ ఎర్నెస్ట్ డిజైర్, తన మోటివ్ బాగుంటా వచ్చింది. తనకి జీసస్ ఎవరో తెలీదు, తనకి అసలు ఈ స్టోరీయే తెలియదు, కానీ తన మోటివ్ ప్రభుకి తెలుసు. ప్రభు తనని తీసుకొని వచ్చి, అరే నువ్వు చూడాల్సింది యెరూషలేం టెంపుల్ కాదు, నన్ను నువ్వు టెంపుల్లో కలవలేవు, నన్ను నువ్వు కలిసే స్థలం ఇది అని చెప్పి దేవుడు తన్ని డైరెక్ట్ చేసి చక్కగా అక్కడికి తీసుకొని వచ్చాడు. నిజంగా నేను ఇక్కడ అనుకుంటాను, తను ఇంత ప్రయాసపడి వచ్చినప్పుడు తనని తీసుకొని వచ్చి యేసు ప్రభు సిలువ మోయించినప్పుడు ఆయనంత డిసప్పాయింటెడ్, షాటర్డ్ మనిషి ఇంకోడు ఉండడు. వాస్తవంగా ఏమనుకుంటాడంటే, ఏంది దేవుడా, నేను నిన్ను కలవడానికి వస్తా అంటే ఈ ఖైదీని చూపిస్తున్నావేంది నాకు? పోయి పోయి బట్టలు లేనోడు, పోయి పోయి దుర్మార్గ పనులు, ఏం నేరాలు చేశాడు ఈ మనిషి అర్థం కాదు. నేను వచ్చింది దేవుణ్ణి కలవడానికి.
నాకు ఇట్లాంటిది ఎందుకు జరిగింది అని అనుకుంటున్నాడు. కానీ ఫైనలీ he lands up. ఇస్రాయేలీలు అందరూ కేవలం మందిరం చూశారు, ఇస్రాయేలీలు అందరూ పస్కా బలి ఆ గొర్రెల్ని చూశారు. కానీ సీమోను మాత్రము పస్కా బలి దేనికి సాదృశ్యమో ఆ యేసు ప్రభుని చూశారు. సీమోను మాత్రము మందిరమును పడగొడితే దాన్ని మూడు దినాల తర్వాత లేపుతా అన్న యేసు ప్రభుని కలిశాడు. People met tradition, people met religion, people met customs, but Simon met God. ఎందుకు అని అంటే తనలో ఆ మోటివ్, తను కష్టపడ్డాడు కాబట్టి. కాబట్టి ప్రభువునందు మీ ప్రయాస వృధా కాదంటే మనం మన మోటివ్స్ నిజంగా ప్రభా నేను కలవాలనుకుంటున్నాను, I really want to meet you అని చెప్పి మన ఓన్ ఎండివర్స్ మనం ఎక్కడుంటే అక్కడ చేస్తే I think మనకి understandable situation beyond our comprehensions లో నుంచి కూడా దేవుడు తీసుకొని వచ్చి మనల్ని ఖచ్చితంగా తనని తన ప్రత్యక్షత మనకి దయచేస్తాడు అని I think ఆయన ప్రయాసకి దేవుడు ఈ అద్భుతమైన రివార్డ్ ఇచ్చినట్టు we can glean from this journey to Jerusalem. That's not an easy one.